యో దలకియ కం బోర్తో గవర్నియర్ హత నేలేన దేవానందీ దేవ ప్రణవలోదమేత్ లోకారాగయతి విజ్ఞవతే శమం విచారేజ க fetchதம் பளருகிறக்கு వన్న కతరన్నదా ఆ జీవందువారేన వదారొ వన్న కతరన్నదా దారిడాందువామయంద ఏ రగందమేవ విట్టోరద్రవన్న పకమ దైకైయం కారికై సంవేటంటే దేవన్ चंद्री बांधु भजना चनामा चनारु आप मारा रूप चंद्री बांधु भजना इस वल्लम ये नमोच्या में ना दर्शाता